చేయిస్తుంది ప్రభుత్వం మీ సత్తన్నని తెలియజేస్తున్నా. చేయిస్తుంది ప్రభుత్వం మీ సత్తన్నని తెలియజేస్తున్నా. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఇంట్లో వాడుకునే కరెంటు, రైతులు వాడుకునే కరెంటు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. దొడ్డు బియ్యం తినేది, అవే మళ్ళా నెలకచ్చేది, మళ్ళా అవే డీలర్ అమ్మేది, మన సంచి మాత్రం ఇంటికి రాకపోయేది. మనం కడుపులో ఎన్నడూ కూడా బువ్వ తినలే. నేను ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకడు వచ్చిండు, పోయి 10 లక్షలు ఇచ్చిన సార్, నేను దళారి పని చేస్తున్నా, దొడ్డు బియ్యం మహారాష్ట్ర కలుతున్నా, 6 రూపాయలకు కొని 30 రూపాయలకు నాకు వస్తున్నాయని చెప్పి నా దగ్గరికి వస్తే నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ విషయాన్ని మరి పేదోళ్ళ కడుపులకు పోతలేవు బియ్యం, సన్న బియ్యం ఇవ్వాలని రేవంత్ అన్నను కోరితే మరి రేవంత్ రెడ్డి గారు పోయిన సర్కారు 16,000 కోట్ల మిగులు బడ్జెట్ ను 8 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు సత్తన్న. మనం ఈ రోజు సన్న బియ్యం ఇయ్యాలంటే సంవత్సరానికి 14,000 కోట్లు అవుతున్నాయి. మనం భారం ఎట్లా అంటే ఎట్టి పరిస్థితుల్లో భారం మోసి సన్న బియ్యం పేదోని కడుపులకు పోతది ఇవ్వాలని కోరితే ఉగాది నుంచి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. ఆ సన్న బియ్యాన్ని కూడా మీకు అందిస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే సన్న వడ్లు పండియాలి. సన్న వడ్లు పండించే రైతుకు కూడా క్వింటాల్కు 500 రూపాయల చొప్పున పోయిన వానకాలం వేసాం, వేసంగి ఇవ్వలే. ఇప్పుడు ఈ వానకాలం కూడా 2,900 కోట్లు కాంటతో పాటు మీకు వెంటనే 500 రూపాయలు కూడా జమ చేస్తున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా మీకు పాత రేషన్ కార్డులో ఆరోగ్యశ్రీల కొడుకు పేరు రాకున్నా, మన బిడ్డ పేరు రాకున్నా, కోడల పేరు రాకున్నా హాస్పిటల్ పోయి మీ రేషన్ కార్డులో పేరెక్కిమని 10 సంవత్సరాలు తిరిగినా, తహసీల్దార్ కలెక్టర్ చుట్టూ తిరిగిన పేరెక్కియలేని దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండే. ఇప్పుడు మీ యొక్క పాత రేషన్ కార్డుల్లో మరి సభ్యులు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చేర్చి ఈ రాష్ట్రంలో 6 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు అందించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేషన్ కార్డులే కాదు, ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా మీకు ఇక్కడ 18 ఇచ్చాం, నియోజకవర్గంలో 3,500 ఇచ్చాం. ఇంకా రాబోయే 3 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రి గారిని కోరా, నాకు ఇంకా 12,000 ఇండ్లు కావాలని ఈ సుల్తాన్పూర్ గ్రామానికి. అదే విధంగా మీకు రాబోయే రోజుల్లో ఈ 3 సంవత్సరాల కాలంలో పూరి గుడిసెలు, మట్టి గోడలతో కిరాయికుండి ఇళ్ల స్థలము ఉండే ఇల్లు కట్టుకోలేని స్థితి ఉన్న వాళ్ళందరికీ కూడా 100 నుంచి 150 ఇండ్లు కూడా ఇస్తామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ గ్రామానికి 50 లక్షల రూపాయల సైడ్ డ్రోన్ వేశాం. అదేవిధంగా సుల్తాన్పూర్ బస్ స్టాండ్ నుంచి మనకు గ్రావెల్ ఫిల్లింగ్ కూడా ఇబ్బంది అవుతుందంటే 80,000 రూపాయలు పెట్టి ఈ గ్రావెల్ ఫిల్లింగ్ చేశాం. అదే విధంగా ఇక్కడ నుంచి 6,75,00,000 రూపాయలతో మంత్రి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ తో మాట్లాడి కొత్తపల్లి వరకు 6,75,00,000తో పునాది రాయి వేశా, టెండర్లు కూడా పిలిచాం. ఒక సంవత్సరం లోపు మంచి రోడ్డు డ్రైనేజ్ తో పాటు మీకు కొత్తపల్లి వెంకటేశ్వర్లపల్లి నుంచి కోనరావుపేట మీదకెళ్ళి టోటల్ గా కొత్తపల్లి వరకు కూడా రోడ్డు నిర్మాణం శాశ్వతంగా మంజూరైంది. సంవత్సరం లోపే పని కూడా పూర్తి చేయిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గ్రామ పంచాయతీ నిర్మాణం కూడా 20 లక్షలు ఇచ్చాం. అదే విధంగా 2 బోర్లు ఇచ్చాం, 2 మోటార్లు ఇచ్చాం. రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం కొరకు 10 లక్షల రూపాయలు ఇచ్చాం. అదే విధంగా సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఒక్క గ్రామానికి 30 చెక్కులను కూడా అందించాం. కొత్తపల్లి వరకు రోడ్డు మరి 7 కోట్లు, 6.5 అంటే 7 కోట్ల రూపాయలు. సిసి రోడ్డుకు 50 లక్షలు ఇచ్చాం. శివాలయం నిర్మాణం కొరకు కూడా మీకు సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సుల్తాన్పూర్ గ్రామంలో శ్మశాన వాటిక మరియు అదేవిధంగా దానికి రోడ్డు కూడా కావాలని కోరారు. తప్పకుండా ఆ రోడ్డు నిర్మాణానికి పూర్తి చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జంషెడ్ బేగ్ పేట కూడా శ్మశాన వాటిక మరియు వాటికి దానికి రోడ్డు కూడా వేయించే కొరకు కృషి చేస్తాం. దానికి బొడ్రాయి కావాలని ఆ జంషెడ్ పేట గ్రామస్తులు కోరుతున్నారు. దానికి కూడా సహకరిస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ గ్రామంలో మరి ఇన్ని పనులు 2 సంవత్సరాల కాలంలో ఒక 10, 12, 13 కోట్ల రూపాయలు ఒక సుల్తాన్పూర్ గ్రామానికి మనం అందజేశాం. అంటే పోయిన వ్యక్తి ఈ రోజు మొగుళ్ళపల్లి గోరుకొత్తపల్లి మండలంలో మీరున్నారు. గోరుకొత్తపల్లి మండలం కావాలని మేము కూడా ధర్నాలు చేశాం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మండలం వచ్చింది, కానీ ఎంఆర్ఓ ఆఫీస్ బిల్డింగ్ లేదు, ఎంపీడీఓ ఆఫీస్ బిల్డింగ్ లేదు, పోలీస్ స్టేషన్ లేదు, ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు, అంబులెన్స్ లేదు. ఒక పోలీస్ స్టేషన్ నేను వచ్చినాక తెచ్చాను. అదే విధంగా ఎంఆర్ఓ భవనానికి 160 లక్షలు ఇచ్చాను, ఎంపీడీఓ భవనానికి కూడా 160 లక్షలు ఇచ్చాను. ఆ భవన నిర్మాణం కూడా స్లాబులు పూర్తయినాయి. అదే విధంగా ఇవన్నీ కూడా ఒక 6 నెలల్లో ఆ బిల్డింగ్లు కూడా ప్రారంభిస్తామని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేయమని కోరుతున్నా. మీ పక్కన ఉన్నటువంటి బుగులోని జాతర ఉంది. ఎవరన్నా నాకంటే ముందు ఎమ్మెల్యేలు 60 సంవత్సరాల నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఆ గుట్టెక్కేటప్పుడు కార్తీక పున్నం రోజు నేను ఇంట్లో వ్రతం చేసుకొని ఎమ్మెల్యే ఓట్లు ఇంకా 4 రోజులు ఉన్నాయి, సత్తన్న మా గోస చూడు, నిన్ను ఓట్లు ఎత్తాం కానీ నువ్వు గెలిచినాక మా మెట్లు వెడల్పు చేయాలి, లైటింగ్ కావాలి అని నన్ను కోరితే ఫారెస్ట్ అధికారులు ఆటంకం తెలిపినా ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఆ గుట్టను బ్లాస్టింగ్ చేసి 6 ఫీట్లున్నటువంటి మెట్లను 14 ఫీట్లు చేసి లైటింగ్ పెట్టి సెంటర్ పోల్ వేసి బోరు మోటార్ వేసి కళ్యాణ మంటపానికి కూడా షెడ్డు నిర్మాణం చేసి ఒక కోనేరు తవ్వి ఒక బావి తవ్వి ఈ రోజు ఆ రోడ్లకు కూడా 6 కోట్ల రూపాయలు ఇచ్చి మెట్లకు 2 కోట్ల రూపాయలు ఇచ్చి శాశ్వతంగా మరమ్మతులు చేయించడం జరిగింది. మీ సత్తన్నని సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఫారెస్ట్ అధికారుల ఆటంకం లేకపోతే ఆటంకం ఉన్న పర్మిషన్లు తెచ్చి మళ్ళా బుగులోని జాతర వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా చాలా అభివృద్ధి చేయించి చూపెడతానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మన ప్రాంత ఆరాధ్య దైవుడు కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి హోలీ పున్నం రోజు మనందరం కూడా శావ తీయటానికి హోలీ పున్నంకు మనం వచ్చిన వడ్లను ఒక కుంచెడు తీసి మనం పంచిన వడ్లను మొదలు తీసుకొని దేవునికి మొక్కు పొడిపి శావ కట్టి ఆ యొక్క దేవుని దగ్గర పోయి మనము ఈ రోజు దర్శనం చేసుకొని వస్తాం. ఒక్కసారి మీరు పోయి చూడండి, మా అక్కలు గాని అన్నలు మా చెల్లెళ్ళందరూ ఒక్కసారి పోయి చూడండి. నా వెంట్రుకలు కూడా అక్కడనే తీశారు, మా తాత ముత్తాతలు కూడా తీశారు. నాదే కాదు, ఈ సుల్తాన్పూరే కాదు, ఈ సబ్బడ్డ వర్గం ఈ ప్రాంతం అంతా కూడా ఈ జిల్లా అంతా కూడా కోటంచ నరసింహస్వామి దగ్గరికి 10 లక్షల మంది వస్తారు. కానీ నేను ముఖ్యమంత్రి గారికి ఆ దేవుని దగ్గర పాదయాత్ర స్టార్ట్ చేసే ముందు మొక్కుకో రేవంత్ అన్న, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, అయిన తర్వాత గుడికి నాకు నిధులు కావాలని మాట ఇచ్చి పో అంటే మొక్కుకున్నాడు. ముఖ్యమంత్రి అయిండు. అయిన తెల్లారే 12 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ గుడిని పునర్నిర్మాణం చేస్తున్నాం. ఆ గుడికి రోడ్డు కూడా 70 కోట్లు, ములుగు వాళ్ళు కూడా 20 నిమిషాల్లో వచ్చటానికి రోడ్డు కూడా నిర్మాణం చేస్తున్నాం. సుమారు 100 కోట్ల రూపాయలతో చేస్తున్నాం. మరో యాదగిరి గుట్ట చేయాలనే ఒక దృఢ సంకల్పం నాలో ఉంది. ఆ నరసింహ స్వామిని, బుగులోని వెంకటేశ్వర స్వామి, వెలిసిన దేవుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఏడు కొండల వాడు అక్కడ వెలిస్తే ఇక్కడ బుగులోని వెంకటేశ్వర స్వామి పాండవుల గుట్ట మీద వెలిసిన దేవులను అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పం నాలో ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఇవే కాదు, భూపాలపల్లి నుంచి గుడప్పాడు వరకు 660 కోట్లతో ముఖ్యమంత్రిని ఢిల్లీకి తీసుకుపోయి కేంద్ర మంత్రి దగ్గర పోయి 660 కోట్ల రూపాయలు 4 లైన్ల రోడ్డు తెచ్చాను. టెండర్లు అయిపోయినాయి, నా పీరియడ్ లో పూర్తి చేయిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
500 కోట్లతో భూపాలపల్లి బైపాస్ రోడ్డు తెచ్చాం. భూపాలపల్లి హాస్పిటల్ కూడా 203 పోస్టులు తీసుకొచ్చాం. అదే విధంగా మందు తాగినా, యాక్సిడెంట్లు అయినా, ఈ రోజు గర్భిణీ స్త్రీలైనా వెంటిలేటర్ కావాలంటే లేక వరంగల్ పో అంటే డబ్బులున్నోడు పోతాడు, లేనోడు చచ్చిపోతున్నాడు. వెంటిలేటర్లు తెచ్చాం. 3 కోట్ల 10 లక్షల రూపాయలతో 2500 పరీక్ష చేస్తే, మనం టెస్ట్ చేస్తే మిషన్ కూడా తీసుకొచ్చారు, ఫ్రీగా చేశాం. 165 రకాల పరీక్షలు చేసే యంత్రాలను పెట్టాం. 11 కోట్లతో మరి ఎంఆర్ఐ మిషన్ కూడా తెస్తున్నాం. 14 కోట్లతో ఫోర్త్ ఫ్లోర్ పెట్టి 100 బెడ్లను 300 బెడ్ల హాస్పిటల్ గా కూడా తీర్చిదిద్దుతున్నామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, మన ఎవరైతే మనం కూలినాలు చేసుకుంటాం, మన కొడుకు బిడ్డలు ప్రయోజకులు కావాలని గురుకులాల్లో వేస్తున్నాం. ఆ గురుకులాలను కూడా హైదరాబాద్, వరంగల్ కంటే మిన్నగా ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక 20 వస్తే ముఖ్యమంత్రి దగ్గర కొట్లాడి గత పాలకుడు 187 ఎకరాలు ఆయన ఆయిల్ ఫ్యాక్టరీ తీసుకుంటే దాన్ని గుంజి ఈ రోజు 40 ఎకరాలు 200 కోట్లతో ఒక్కొక్క భవనం, మంచి స్విమ్మింగ్ పూల్, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్, ఈ నియోజకవర్గంలో పేద పిల్లల కొరకు ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా బిల్డింగ్ కట్టిస్తున్నానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్న వరదలు వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో 7 నెలల సర్కార్ కాలం ఉంది వాళ్ళకు. మోరంచపల్లి, అదేవిధంగా గుమ్మడిపల్లి, కుందనపల్లి, వెంకటేశ్వరపల్లి మునిగిపోయి 6 మనుషులు కొట్టుకపోయి 1100 మూగ జీవులు చచ్చిపోయి మీ పక్కనున్న చిన్న కోడపాక చెరువు లాంటి చెరువులో 124 తెగితే కనీసం ఇసుక బత్తాలు నింపి కనీసం గండికి అడ్డం పెట్టి నీళ్ళాపలేని దౌర్భాగ్య పరిస్థితి ఉంటే నేను ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మా ఆడబిడ్డలకు బస్సు, ఉచిత బస్సు ప్రయాణానికి జెండా ఊపినాక ముఖ్యమంత్రి గారికి దరఖాస్తు ఇచ్చా. మనుషులు కొట్టుకపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇవ్వాలని 5 లక్షలు ఇప్పించా. గేదెకు 50,000 ఇప్పించా. 124 చెరువులకు 39 కోట్లు తెచ్చి పోయిన వానకాలం వేసంగి, ఈ వానకాలం పంట పండించాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మీ ఊరికి ఎట్లా చేసినామో ప్రతి గ్రామానికి కూడా నా శక్తి ఎంత ఉంటే అంత పాలేరుని కంటే మిన్నగా రోజుకు 18-19 గంటలు నా క్యాంప్ ఆఫీస్ లో డేట్ దాటుతుంది. 12, 1 గంట హైదరాబాద్ పోయిన మంత్రుల ఇండ్ల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర పని అయ్యేదాకా, సంతకం పెట్టేదాకా వాళ్ళ ఇంటికాడ కాపల కుక్క లెక్క ఉండి పని చేయించుకొని వస్తున్నాను. నాకు దూతగా రాజన్న కాలు ఇరిగినా ఇంటికాడ బండి మా ఊరికి రోడ్డు కావాలి, బడి కావాలి, గుడి కావాలి, మాకు ఈ పని కావాలి, మా ఊరోనికి నౌకరు కావాలి, నువ్వు చేయకపోతే మంచిగా ఉండదని నా మీద వార్నింగ్లు ఇచ్చినా ఆయన చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చేసుకుంటూ నేను వచ్చాను. రేపు కూడా నన్ను నిద్రపోనీయకుండా పనిచేసే వ్యక్తి సక్కుబాయి రాజన్న.
ఉంగరం గుర్తు మీద ఓట్లేసి గెలిపించండి. రాబోయే 3 సంవత్సరాల్లో మీకు 100 నుంచి 150 ఇండ్లు కావాలన్నా, మిగులు పనులు కావాలన్నా, ఈ కాంట్రాక్టర్ తొందరగా పనిచేయకపోయినా నన్ను నిద్రపోనీయడు, నేను ప్రభుత్వాన్ని నిద్రపోనీయ, పనులన్నీ తెచ్చి మీకు శాశ్వత మరమ్మతులు చేయిస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అరే కాలు ఊసిపోయింది ఇంటికాడ పండయా నాకు ఎందుకనంటే, కాలు ఊసిపోయినా ఇంకో కాలు ఊసిపోయినా నేను నా ఊరికి పనులు చేయాలి, నన్ను గ్రామ సర్పంచ్గా చెప్పడానికి. ఎందుకంటే ఇంకోటి వస్తే కాళ్ళల్లో కట్టబెట్టి ఏ పని చేయకుండా అడ్డు తగినటువంటి తేకండి. వానితో ఒక బోరింగ్ పైపు కూడా రాదు, బోరింగ్ పైపు కాదు ఒక మోటార్ కూడా తేలేడు. అధికారం మనది, ఎమ్మెల్యే నేనున్నా, మీ ఆశీర్వాదంతోనే నేను చెప్పిన విషయాలు ఏ ఒక్కటి అవాస్తవమైతే నేలకు ముక్కు రాకుతా. ఈ రాజన్న తప్పు చేస్తే ఇదే గుడి ముందు నేలకు ముక్కు రాకిచ్చి ప్రజలకు క్షమాపణ చెప్పిస్తా. భూభారతిలో పట్టాలు ఇవ్వటానికి గాని, అదే విధంగా ఈ రోజు రేషన్ కార్డు కొరకు, ఇందిరమ్మ ఇళ్ల కొరకు గాని ఒక్క రూపాయి లంచం తీసుకున్నానని నాకు తెలిసినా నిజాయితీగా పనిచేయించే శక్తిని నేను మీకు అందిస్తా. అది నిజాయితీగా పని చేయిస్తా. అధికారులు తప్పు చేసినా, ప్రజాప్రతినిధులు తప్పు చేసినా నిజాయితీగా పనిచేసే వ్యక్తిని నేను మీకు అండగా ఉంటాను. భూపాలపల్లిలో ఉద్యోగాలు ఇప్పిస్తాను, డబ్బులు వసూలు చేస్తే ఒక బ్రోకర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను రాగానే వాడిని ఊరేగించి ఖమ్మం జైల్లో పెట్టిన నలుగురిని ఎవరిని కూడా వదల. నేను ఒకటే చెప్పా, ఈ యొక్క అంజన్న స్వామి సాక్షిగా ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, నేను పేదోని కష్టమే నా వృత్తి, నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం. ఈ రాష్ట్రంలో నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మొదటి వరుసలో ఉంచాలనే ఒక దృఢ సంకల్పం నాది. దాన్ని ఏకైక లక్ష్యం నేను అహర్నిశలు కృషి చేస్తున్నాను. మంజూరు తెచ్చినా కాంట్రాక్టర్లు పనిచేయడం లేదు, ఆర్థిక పరిస్థితి బాగా లేదని. ఆర్థిక పరిస్థితి మెరుగు కాగానే మా అక్కలకి ఇంకా 2500 రూపాయలు ఇస్తా అన్నాం, అవి కూడా తప్పకుండా ఇస్తాం. పెన్షన్ పెంచుతాం, అదే విధంగా కొత్త పెన్షన్స్ కూడా ఇస్తామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకా విషయాలు చెప్పాలంటే అంబటాలు అయితే పనులకు పోతారు అని ఇంకో 3 ఊర్లు తిరిగేది ఉంది నాకు. వెంకటేశ్వర్ల పల్లె, రామన్నగూడెం, జోబిల్ నగర్ పోవాలి. ఒక్కసారి అన్నాచి ఈ ముచ్చట్లు చెప్పిపో నేను గెలుస్తా అంటారు. ఓట్ల ముందు తలుపులు తీసి చూడకుండ్రి, 500 ఇస్తాడు 1000 ఇస్తాడని చూడకుండ్రి. 500 1000 కాదు, మన బిడ్డల భవిష్యత్ కొరకు, ఈ గ్రామ అభివృద్ధి కొరకు, రాబోయే తరాలు బాగుపడాలంటే మీ గండ్ర సత్తన్నకు, రేవంత్ అన్న ముఖ్యమంత్రికి అండగా మాకు ప్రతి విషయాన్ని చెప్పే వ్యక్తి సక్కుబాయి రాజన్న ఉంగరం గుర్తు ఓట్లేసి గెలిపించండి. మీరే 10 రూపాయలు పెట్టుకోండి, నిజాయితీగా ఓట్లేసి గెలిపించండి. ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు సేవకుడిగా పనిచేస్తున్నాం. మీకు సున్నా వడ్డీ కూడా మా అక్కలకు 3,30,00,000 ఇచ్చినాం. ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే మీకు ఒక వివో సంఘానికి మరి 1 మెగావాట్ ఉత్పత్తి మరి కొనుగోలు చేసి ప్రభుత్వమే ఇచ్చి 6 కోట్ల రూపాయలు అంటే 600 లక్షలు వస్తాయి. మనకు సోలార్ ఉత్పత్తిని కూడా టాటా బిర్లాతో ప్రభుత్వం టైఅప్ అయి వివో సంఘాలకు ఇవ్వాలని ఉంది. మా అక్కలు చెల్లెళ్ళు మరి ఆ కుటుంబంలో ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే, రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే ఆ కుటుంబము భర్త తొందరపడ్డా, కొడుకు తప్పు చేసినా కడుపులో పెట్టుకొని మరి కుటుంబ పోషణ నడుపుకొని ఈ రాష్ట్రాన్ని కూడా కుటుంబాన్ని కూడా సంతోషంగా నడిపించే మా అక్కలకు కూడా ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పం ఉంది. మీ సేవా సెంటర్లు వచ్చినా, మహిళా క్యాంటీన్లు వచ్చినా, ఒక పాఠశాలకు కూడా విద్యా కమిటీ చైర్మన్ గా చేయడం, ఇందిరమ్మ ఇల్లు కూడా మా అక్కల పేరు మీదనే ఇవ్వడం, అదే విధంగా రేపు పెట్రోల్ బంకులు కానీ బస్సులు ఇవ్వడం కానీ, అదే విధంగా సోలార్ పవర్ ప్లాంట్ ఇవ్వడం కానీ, మరి విధంగా గ్యాస్ డీలర్లు కూడా ఇవ్వాలనే ఒక సంకల్పం ఉంది. మీరు రాజన్నను గాని నన్ను గాని నిద్రపోనీయకుండా మీ వివో సంఘాలు మాకు సర్కారు భూమి ఉంది, మాకు అలాట్ చేయండి, ఒక 1 మెగావాట్ మరి మాకు అలాట్ చేస్తే మేము కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం, ఆ రోడ్డుకి ఏమన్నా భూమి ఉంటే పెట్రోల్ బంక్ పెట్టుకుంటాం అని మా వెంటబడండి, మీకు అది ఇప్పిస్తాం, మీకు ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా మీరు 10 మందికి లాభం చేకూర్చే విధంగా చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ముచ్చట్లు ఊరంతా ఉంటే మంచిగుంటది, ఒకసారి రాన్లి అని అంటే నేను ప్రతి ఊరు పొద్దుగానే రాత్రి 1 గంట అయింది, మళ్ళీ పొద్దున్నే 5-4 గంటలకు లేచి మళ్ళా నా ఇంటికి వచ్చిన మందితో మాట్లాడి జగ్గయ్యపేటకు వచ్చి మీ గ్రామానికి వచ్చాం. దయతో మీరందరూ 11వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఉంగరం గుర్తు మీద ఓట్లేసి ఈ గ్రామాన్ని ప్రాంతాన్ని అభివృద్ధి చేసే శక్తిని నాకు దూతగా రాజన్నను సక్కుబాయిని అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారాలు. అందరు చేయలేస్తారు, చేయలేస్తారు. సక్కుబాయి రాజన్న ఉంగరం గుర్తుకే. గట్టిగా రవ్వ అక్కలు చేరేస్తారా, మంచిగా ఎత్తారా? వా అరే చిన్నోడు ఎత్తరా. సక్కుబాయి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఓకే ఎత్తరా నువ్వు తల్లి, ఎత్తు. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
పేద ఇంటికి పండుగ తెస్తాడు.